SPR 9 న్యూస్ ప్రతిక్షణం ప్రజాగళం SPR 9 న్యూస్ కి స్వాగతం ఈ రోజు వార్తల్లోని ముఖ్య అంశాలు జిల్లా మార్కంబట్టు ప్రాంతంలో గత నెల 25న అటవీశాఖ నగరవనంలో ఓ ప్రేమజంటపై దాడి చేసి మైనర్ బాలికపై సామూహిక అత్యాచారానికి పాల్పడిన ముగ్గురు నిందితుల్ని శుక్రవారం చిత్తూరు పోలీసులు అరెస్ట్ చేశారు అనంతరం వారిని బహిరంగంగా బేడీలు వేసి నడిపించుకుంటూ కోర్టు వరకు తీసుకెళ్లారు ఈ చర్యపై పోలీసులని ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారు ఈ ఘటనకు సంబంధించి చిత్తూరు డిఎస్పీ టి సాయినాథ్ ఆయా వివరాలను వెల్లడించారు

ఈరోజు మీ ముందు మన మురగంపడు గదురుగడ్ నగరవనంలో పోయి నెల తారీఖున ఒక ప్రేమ జబ్బపై దాడి చేసి వాళ్ళని రేప్ చేసినటువంటి బుద్ధ అనేటువంటి మురుగంపట్టు అప్రహారం చెందినటువంటి మహేష్ కిషోరు సొంత పేరు చెందినటువంటి హేమచంద్ర అవినాస్ హేమచంద్ర ప్రసాద్ వీళ్ళ ముగ్గురిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సిసి గుంట రోడ్ పల్లి దగ్గర అరెస్ట్ చేసి మీద ఆదపరచడం వీరి యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంట ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంట వాళ్ళ ఫోటోలు తీసుకోవడము వాళ్ళ వీడియోలు తీసుకోవడం వాళ్ళ గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడం వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము వాళ్ళతో ఏదైనా నగలు రాకపోవడము అవసరమైతే వాళ్ళని సెక్స్వల్గా దోపిడీ చేయడము ఇది వీరి యొక్క నేరు ప్రవృత్తి ఆ విధంగానే మూడు నెల ఇరవై ఐదో తారీఖున ఒక మధ్య మన నగరం పార్కులో పెనుమూరు ప్రాస్త నగరం పార్కులో వాళ్ళు బలార్ చేప కోసం వెళ్ళంటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా వాళ్ళు గమనించి వన్ బిఎంకు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటూ దగ్గరికి వెళ్తాడు వాళ్ళంత కిషోరు హేమచంద్ర ప్రసాద్ వెళ్తారు తర్వాత వాళ్ళు తత్వం బెదిరించి ఒక మెయినా చెరకుంటారు తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు మహేష్ కిషోర్ ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చిత్రపదు లేక తీసుకెళ్లి ఒకరి తర్వాత ఒకరు రేప్ చేస్తారు మళ్ళా హేమచంద్రని మళ్ళా పోయి అతను కూడా రేప్ చేస్తాడు ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు తర్వాత ఆ అబ్బాయిని రిలీజ్ చేస్తారు ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు కారణం ఎందుకంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత అసమత ఫైనల్ ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఆయన మిత్రులు వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదో తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని వాళ్ళ సమాచారం లేకపోతే ఇలాంటి క్యాపిటల్ మల్లా పార్క్ దగ్గరికి వస్తారని వేచి ఉన్నారు అప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చారు వీళ్ళ ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన లో అపాధి బంధువులైనటువంటి కొద్దిమంది తర్వాత పబ్లిక్ దాడి చేసి వాళ్ళని పట్టినారు వాళ్ళు ఫరారెప్పారు తర్వాత మనం చేసిన నమోదు చేసి ఈరోజు దర్యాప్తులో భాగంగా అన్ని సాక్ష్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పెట్టు ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే ఎస్పెషలీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు మార్మల్ ప్రసాని కోకోకుండా తల్లిదండ్రులను చూసుకోవాలా అదేవిధంగా విద్యాసంస్థలు సమాజం కూడా ఇలాంటివి పండిస్తూ అప్పుడప్పుడు పోలీసులకి తెలియజేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎస్పెషలీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో సందర్శకులకు అవి సేఫ్గా లేదా అనేది ఖచ్చితంగా గమనించాలా ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇట్లాంటి జరుగుతుంటా ఉంటాయని మా అభిప్రాయం దయచేసి ఇది చాలా దురదృష్టకమైన సంఘటన మీకు మీ అందరికీ ఒక మంది అమ్మాయి విషయాలు కానీ అమ్మాయి విషయాలు గానీ గోప్యత పాటించండి సమాజాన్ని ఇలాంటి విషయాల్లో జరుపుకుంటుండానికి అవగాహన కల్పించండి